హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే అండి, చాలా స్పెషల్ అండి. నా మ్యారేజ్ శారీస్ అనేవి మీతో షేర్ చేసుకుంటాను. పెళ్లి శారీ, అలానే తలంబ్రాలు, రిసెప్షను, ఈ 3 శారీస్ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. నాకు ఇవి చాలా స్పెషల్ అండి, ఎందుకంటే మా హస్బెండ్కి చాలా నచ్చి అయితే తీసుకున్నారు ఈ చీరలు. అవి మీకు చూపిస్తానండి ఈరోజు అయితే. మాకైతే 2020లో మ్యారేజ్ అయింది. అప్పుడున్న మోడల్స్ ప్రకారం మేమైతే ఇలా తీసుకున్నాము. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా బాగుంటాయండి శారీస్ అయితే. అందులో ఒకటైతే మగ్గం వర్క్ ఉంది. నేను పెళ్లి శారీ అయితే మగ్గం వర్క్ చేయించుకున్నాను, అది కూడా చూపిస్తానండి ఒకసారి మీకు. యాక్చువల్గా నేను ఈ వీడియో ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నానండి, కానీ నాకు టైం అనేది కుదరట్లేదు. ఇంట్లో ఏదైనా డిస్టర్బెన్స్ అవ్వడము, ఎవరు లేనప్పుడు చేస్తే మనకి వాయిస్ కూడా మంచిగా వస్తుంది. నేను కూడా వీడియోస్ చేయడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి అనుకున్నాను. బట్ ఎప్పటి నుంచో ఈ శారీస్ అనేవి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, ఇప్పటికైతే కుదిరిందండి. ఫస్ట్ ఫస్ట్ ఇదిగోండి నా మ్యారేజ్ శారీ అండి. ఇదైతే అప్పుడు 2020లో అయితే ఈ మోడల్ అయితే ఉందండి. నేను ఇదైతే తీసుకున్నాను. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చిందండి ఈ చీర. ఇది మనకి పట్టు శారీనేనండి. మేము ఎక్కడ తీసుకున్నాం అనేది మీకు తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి శారీ అయితే కింద బార్డర్ అంతా కూడా మనకి ఇలా 3 కలర్స్ అనేది వస్తుంది. ఇది ఒకటి బ్లూ కలరు, అలాగే ఇది మొత్తం కూడా గ్రీన్ ఉంటుందండి. గ్రీన్ మా హస్బెండ్కి ఫేవరెట్ కలర్ అండి. ఎక్కువ గ్రీన్ కలరే ఇష్టపడుతూ ఉంటారు. పైన కూడా ఇలా మనకి మంచిగా బార్డర్ అనేది వస్తుంది మనకి. ఇంకా ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మంచిగా షైన్ అవుతుందండి. నేను మీకు పక్కన నా మ్యారేజ్ ఫొటోస్లో మీకు ఈ శారీ పిక్స్ అనేవి యాడ్ చేస్తాను, ఇప్పుడు మీరు చూసినా కూడా మంచిగా తెలుస్తుందండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా ఉంది. మంచిగా చాలా బాగా షైన్ అవుతుందండి. కట్టుకుంటే ఎంత మంచి లుక్ వచ్చిందంటే చాలా బాగా అనిపించిందండి ఆ రోజైతే. ఇది మొత్తం కూడా ఇలా బ్లూ కలర్ అయితే ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఈ కలర్లో అయితే వస్తుంది. అప్పుడు నేనైతే ఏం చేయించలేదండి, ఇలా జస్ట్ ట్యాజిల్స్ ఉన్నాయి అంతే. బట్ దీనికి ఏదన్నా చేయించాలండి రీమోడలింగ్ కొంచెం. ఇప్పుడు కిందలా కుర్చీలాగా వస్తున్నాయి కదా, అవి అన్నా పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నాను. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వస్తుందండి ఈ శారీలో అయితే. మనకి మీకు పిక్స్లో యాడ్ చేస్తానండి. పిక్స్లో యాడ్ చేసినప్పుడు మీకు తెలుస్తుంది. పళ్ళు మొత్తం ఇలా వచ్చింది. అయితే దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. అయితే ఈ శారీ నేను ఎక్కడ తీసుకున్నాను, మనకు కట్టుకున్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఎలా కడితే అలానే ఉంటుంది, పెద్దగా బరువు కూడా ఏం అనిపించదు, లైట్ వెయిట్గానే ఉంటుంది. నేను మ్యారేజ్కి తీసుకున్న శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్వే తీసుకున్నానండి. నేను ఎక్కువ బరువు అయితే నేను క్యారీ చేయలేను. ప్లస్ శారీస్ కట్టుకొని నాకు అంతగా నడవడం కానీ నాకు అంత కంఫర్ట్గా అనిపించదండి, నాకు అలవాటు లేదు కాబట్టి. బట్ అందుకనే నేను ఎక్కువ చీరలన్నీ కూడా ఇలా లైట్ వెయిట్గా తీసుకుంటూ ఉంటాను. బట్ ఇదైతే నాకు చాలా స్పెషల్ అండి. దీనికి మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఉంది. నేను ఆ బ్లౌజ్ అనేది ఆ నెక్స్ట్ ఇది పార్ట్ 1 పెడతానండి. పార్ట్ 2 వచ్చేసరికి బ్లౌజెస్ పెడతాను. ఇందులో ఓన్లీ శారీస్ వరకే చూపిస్తున్నాను. ఇదిగోండి శారీ అయితే లుక్ కూడా మీకు పైన పిక్ అనేది యాడ్ చేస్తానండి. ఖచ్చితంగా మీరు సెకండ్ పార్ట్ కూడా కంటిన్యూషన్ చూడండి, మీకు బ్లౌజెస్ అన్నీ కూడా సెకండ్ పార్ట్లో పెడతాను. ఇంక ఇది వచ్చేసరికి మనకి తలంబ్రాల శారీ అండి. ఇది నార్మల్గానే తీసుకున్నాను. ఫస్ట్ చూపించిన శారీ అయితే మనకి మంచి పట్టు అండి. అదైతే నేను విజయవాడ అది కళాధర కళామందిరో గుర్తులేదండి, అక్కడికైతే వెళ్ళాము. చాలా బాగుందండి. అప్పుడున్న ఆఫర్స్ అనేవి నడుస్తున్నాయి. అప్పుడు మాకు ఈ శారీ వచ్చేసరికి 25,000 ఎంతో చెప్పారు. ఆఫర్లో మాకు 21,000కి అలా ఇచ్చారండి ఈ శారీ. చాలా బాగుందండి, చాలా నచ్చి తీసుకున్నారు. నేను కట్టుకొని ట్రయల్ వేసుకొని మరీ తీసుకున్నాను. ఇంకా నేను నార్మల్గా తలంబ్రాల శారీ అనేది మనం ఎక్కువ యూజ్ చేయం కాబట్టి నేను నార్మల్ ప్రైస్లోనే తలంబ్రాల శారీ అనేది తీసుకున్నానండి. ఇదిగోండి ఇదండి. ఇది మనకి మెరూనే వస్తుంది బార్డరు, ఎక్కువ మెరూనే కదండి. పింక్ అనుకున్నాను కానీ పింక్ అనేది నాకు దొరకలేదు. ఇంక ఇలా నార్మల్గా ఫ్యాన్సీ లాగే ఉంటుందండి ఈ శారీ కూడా. మొత్తం ఇలా అంతా కూడా చీర అంతా ఇలా వస్తుంది. దీనికి కూడా పక్కన ఫొటోస్ అనేవి మీకు యాడ్ చేస్తానండి, మీకు అప్పుడు బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి మనకి పళ్ళు పాట అయితే ఇలా మంచిగా గ్రీన్తో అలాగే మెరూన్తో ఇలా వస్తుంది. ఇంకా ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ఇదిగోండి ఇలా వైట్ గ్రీను ఇట్లా డాట్స్ లాగా వచ్చేసరికి మంచి డిజైన్గా వస్తుందండి. ఇదిగోండి శారీ అయితే చాలా బాగుందండి. ఇది కూడా నేను మంచిగా సన్న బార్డర్స్ తీసుకున్నానండి, పెద్దగా బార్డర్స్ అనేవి ఉండదు. నేను ఎక్కువ లాంగ్ బార్డర్ అనేది అంతగా ప్రిఫర్ చేయనండి. ఇప్పుడంటే బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇంకా అవి తీసుకోవాల్సి వస్తుంది, వేరే శారీస్ కూడా ఏం రావట్లేదు. ఇంకా ఇది కూడా బార్డర్ అనేది చాలా సన్నగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుందండి. మనకి కట్టుకున్నా కూడా మంచిగా లైట్ వెయిట్గా ఉంటుంది, ఎలిగెంట్ లుక్ కూడా వచ్చిందండి. నేను అప్పుడున్న వాటిల్లో నాకున్న బడ్జెట్లో అయితే ఈ శారీస్ అనేవి తీసుకున్నాను. ఇంకా ఇంకొక శారీ ఉందండి, ఆ శారీ కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా నాకు ఎక్కువ ప్రైస్ కాదండి, ఇది నాకు 2000 కూడా పడలేదు, 2000 బిలోనే వచ్చేసిందండి ఇది. దీని బ్లౌజ్ కూడా నేను పార్ట్ 2లో మీతో షేర్ చేసుకుంటాను. ఇవన్నీ కూడా ఐరన్ చేసి అలా పెట్టుకున్నానండి, ఎప్పుడన్నా పెళ్లి రోజు అన్నప్పుడు తీసుకొని మళ్ళీ వాడుకుంటూ ఉంటాను. ఇంకా రిసెప్షన్ శారీ అయితేనండి అది చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి రిసెప్షన్ అంటే కొంచెం హెవీగా ఉండాలి కాబట్టి అలానే తీసుకున్నారండి. ఈ శారీ వచ్చేసరికి నాకు మా వదిన వాళ్ళిద్దరికీ కూడా మా ముగ్గురికి కలిపి సేమ్ శారీ అయితే తీసుకున్నారు మా అత్తయ్య. ఆ కలర్ కాంబినేషన్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది మనకి మెరూన్ లాగా వస్తుంది. పైన అయితే ఇలా, ఇది కూడా ఒక రకంగా అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదండి, మీడియంగా వస్తుంది బార్డర్ అనేది. ఇంకా డిజైన్ మొత్తం కూడా ఇలా మెరూన్గా వస్తుంది. ఇది చాలా బరువు ఉంటుందండి ఈ చీర అయితే. ఇదిగోండి, ఇలా వర్క్ అనేది వస్తుంది మనకి, కింద ఇలా చెమ్కీస్ లాగా వచ్చి వర్క్ అనేది వస్తుందండి. ఇది చాలా బరువు ఉందండి, క్యారీ చేయడం బాగా కష్టం అనిపించింది నాకైతే. రిసెప్షన్లో ఇంకేదైనా తీసుకొని ఉండొచ్చు కదా అనిపించింది, కానీ కట్టుకుంటే లుక్ అయితే సూపర్గా ఉంటుందండి. మంచిగా బాగా ఫొటోస్లో అయితే చాలా బాగా పడిందండి. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా మనకి ఇలా డిజైన్ లాగా వచ్చిందండి. ఇలా కుందన్ డిజైన్ వచ్చేసరికి ఇలా మధ్య మధ్యలో చెమ్కీ డిజైన్ మొత్తం అంతా కూడా ఇలా వచ్చిందండి. ఈ శారీ కూడా మాకు అప్పుడు అరౌండ్ 3 శారీస్ కలిపి తీసుకున్నారండి. మా ఇద్దరు వదినలకి నాకు సేమ్గా ఉండాలని చెప్పేసి మా ముగ్గురికి కలిపి తీసుకున్నారు. ఇది ఒక్కొక్కటి 7000 ఎలా పడిందని చెప్పారండి మా అత్తయ్య అయితే నాకు. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంటుందండి శారీ అయితే, మంచి గ్రాండ్ లుక్ అనేది వచ్చింది. నేను రిసెప్షన్లో కట్టుకుంటే కనుక రిసెప్షన్ పిక్ కూడా మీకు పైన యాడ్ చేస్తానండి, ఈ శారీస్ పిక్స్ కూడా. ఇది కూడా అంతేనండి, ఇవంతా కూడా సౌత్ ఇండియాలోనో ఎందులోనో తీసుకున్నారండి, నాకు కరెక్ట్గా గుర్తులేదు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారనే షాపింగ్కి. ఇలా డిజైన్ అనేది ఇలా వస్తుందండి. దీని బ్లౌజ్ కూడా నేను పార్ట్ 2లో మీతో షేర్ చేసుకుంటాను. అయితే దీంతో పాటు ఇంకొక శారీ కూడా ఉందండి, ఆ శారీ కూడా నేను చూపిస్తాను. అంటే ప్రతానంకైతే నేను కట్టుకున్నాను, మీకు ఇంకొకటి కూడా చూపిస్తానండి. ఈ శారీ అయితే నేను ప్రతానంకి అయితే కట్టుకున్నానండి. ఇదేనండి, ఇది చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషను. ఈ శారీ తీసుకునేటప్పుడు ఆ షాపింగ్ మాల్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, మీతో షేర్ చేసుకుంటాను. మా హస్బెండ్కి కలర్ అనేది చూస్తే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఈ శారీస్ అన్నీ కూడా నేను పెళ్లి శారీ, ఈ శారీ విజయవాడలో అయితే తీసుకున్నానండి. రిసెప్షన్లో శారీ అయితే కనుక గుంటూరులోనే తీసుకున్నాము. ఇంకొకటి తలంబ్రాల శారీ కూడా నేను మా ఊర్లోనే తీసుకున్నాను, లోకల్లోనే, గుంటూరు విజయవాడ కాదండి. తలంబ్రాల శారీ ఒక్కటి నేను మా ఊర్లో తీసుకున్నాను. అండ్ పెళ్లి శారీ, ఈ శారీ విజయవాడలో తీసుకున్నాను కళామందిర్లో అయితే. ఇంకా గుంటూరులో అయితే రిసెప్షన్ శారీ తీసుకున్నాము, అది కూడా సౌత్ ఇండియాలోనే ఎక్కడో తీసుకున్నానండి. ఇంకా ఈ శారీ అయితేనండి నేను సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టానండి. కలర్ కాంబినేషన్ అనేది నాకు చాలా బాగా నచ్చిందండి. ఎలా వస్తుందంటే మనకి లోపల ఈ కలర్ అనేది వస్తుందండి. ఇది అప్పుడు 2020లోనే మేము బాగా లైట్ వెయిట్గా ఉంది శారీ, చాలా బాగుంది, కట్టుకుంటే మంచి గ్రాండ్ లుక్ అనేది వస్తుంది కదా అని చెప్పేసి ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. బార్డర్ కూడా దీనికి పెద్దగా ఉండదండి, పైన కొంచెం ఉంటుంది. అలాగే కింద ఒక బిగ్ సైజు కొంచెం అంత పొడుగు కాదు, అంత చిన్నది కాదండి, మీడియంగా ఉంటుంది బార్డర్. ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఈ శారీ సెలెక్ట్ చేసుకొని నేను పక్కన పెట్టిన తర్వాత ఏమైందంటే అండి, ఇంకా శారీస్ చూస్తూ ఉన్నాం మేము. అయితే ఒక ఆవిడ వచ్చిందండి. మేము పక్కన పెట్టుకుంటే ఈ శారీయే కావాలని చెప్పేసి అడిగిందామా. ఇంకా లేదండి మేము తీసుకున్నామని చెప్పేసి అన్నాము. కాదు నాకు ఇలాంటిదే కావాలి, ఇంకొక పీస్ తెప్పించండి అని చెప్పేసింది. షాప్ వాళ్ళు చూసారండి, చూసినా అక్కడైతే ఏం లేవు, ఇది సింగిల్ వే ఉందే మేడం, ఇంక లేదు, దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయి తీసుకోండి అని చెప్పేసి అన్నారండి. ఆమె కాదు నాకు ఇదే శారీ కావాలని చెప్పేసి వాళ్ళనైతే చాలాసేపు అయితే అడిగిందండి. వాళ్ళు లేవండి, వేరే మోడల్స్ ఉన్నాయి, వేరే కలర్స్ ఉన్నాయి, తీసుకోండి కావాలంటే అంటున్నారు. మేమేమో పెళ్ళికి షాపింగ్ కదా మేము వెళ్ళింది, మేము ఎలా వదిలేసుకోగలము అని చెప్పేసి మేము లేదు మేము తీసుకున్నామండి, ఇది మ్యారేజ్కి కావాలండి అని చెప్పేసి చెప్పామండి. ఇంకా ఆవిడ చాలాసేపు అయితే ఆ షాప్ ఆయన అయితే విసిగిచ్చిందండి. ఇంకా ఫైనల్గా సేమ్ కలర్తో సేమ్ డిజైన్ అయితే లేదండి, వేరే వాటిల్లో ఉన్నాయి, క్లాత్ అది మారుతుందని చెప్పేసి చెప్పారు. సరేనని చెప్పేసి ఇంకా ఆమె చూస్తూ ఉంది. ఈ శారీ చూసినప్పుడల్లా నాకు ఆ ఇన్సిడెంటే గుర్తొస్తుందండి. శారీ కూడా నిజంగా కట్టుకుంటే చాలా గ్రాండ్ లుక్ ఇచ్చిందండి నాకు. అరౌండ్ ఈ శారీ వచ్చేసరికి అక్కడ 6000 అలా చెప్పారు. ఆఫర్లో మేము వెళ్ళినప్పుడు, మేము షాపింగ్ చేసినప్పుడు పెళ్ళిళ్ళ సీజనేనండి. మాకు ఇది 4000కి అయితే వచ్చింది. మంచి ఆఫర్స్ అనేవి ఉన్నాయి అప్పుడైతే. ఆఫర్స్లో ఉన్నప్పుడే మనకి ఫిబ్రవరి ఆ మంత్ కదండి, మాఘమాసం అలా పెళ్ళిళ్ళు బాగా జరుగుతూ ఉంటాయి కదా, ఆ టైంలోనే మా మ్యారేజ్ కూడా. ఈ శారీ కూడా నాకు చాలా బాగా ఇష్టం అండి. ఇంకా ఎక్కువ శారీస్ అనేవి నేను కట్టుకోనండి, తీసుకున్న కొంచెం శారీస్ అయినా నాకు చాలా స్పెషల్గా ఇంకా హస్బెండ్కి నచ్చి కలర్ కాంబినేషన్ అనేవి చూసి తీసుకుంటూ ఉంటాను. అది కూడా లైట్ వెయిట్గానే తీసుకుంటాను, పెద్ద హెవీగా శారీస్ అనేవి తీసుకోను, నేను కూడా క్యారీ చేయలేనండి. ఈ శారీ కూడా నేను పక్కన మీకు ఫోటో అనేది యాడ్ చేస్తాను. మనకి ఇది వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి మరీ చూసే వాళ్ళకు కూడా అంతంతసేపు ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఇవి పార్ట్ 2లో బ్లౌజెస్, వీటికి బ్లౌజెస్ అనేవి పార్ట్ 2లో మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా బొడుగ్గా డిజైన్ అనేది వస్తుంది. కింద అయితే ఇలా మనకి ఇలా నెమలిగా ఇలా మంచి డిజైన్ అనేది వస్తుంది. పైన అనేది చిన్న బార్డర్ ఇచ్చారండి, ఎక్కువ బార్డర్ అయితే ఇవ్వలేదు. ఇదిగోండి పైన చిన్న బార్డర్ ఉంటుంది, కింద ఏమో కొంచెం బిగ్ బార్డర్ లాగా ఇలా ఇచ్చారండి. వీటి మీదకి బ్లౌజెస్ పార్ట్ 2 వస్తుంది, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.